Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం డబల్ ధమాకా అయితే ప్రకటించింది. ఒకేసారి రెండు పథకాల డబ్బులు అయితే వేయబోతోంది. ఇక అందరికీ రాదు, ఒక పథకం మాత్రం అందరికీ వస్తుంది, మరొక పథకం ద్వారా కేవలం వీరికి మాత్రమే వస్తుందన్నమాట. మరి ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా ఏ రైతులకు డబ్బులు రాబోతున్నాయి, ఆ రెండు పథకాలు ఏంటి, మరి ఏ పథకాల ద్వారా రైతులకు డబ్బులు వేస్తారు, డబ్బులు ఏ రైతులకు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి రైతులు చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, ఏపీ ప్రభుత్వం ఏం చెప్తోంది, ఈ యొక్క అప్డేట్స్ ఏంటి, ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి తాజా వివరాలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే ఇప్పటికే రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పథకాలు ఉన్నాయి. మరి ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా నిర్ణయం తీసుకుని మనకు కొన్ని కోట్ల రూపాయలు అయితే ఇక్కడ ప్రభుత్వం అయితే కేటాయించడం జరిగింది. ఇక పరిపాలనా ఆమోదం తర్వాత ఈ యొక్క డబ్బులు అనేది ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి ఒకేసారి రెండు పథకాల డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఒకేసారి రెండు పథకాల ద్వారా కూడా ఎవరెవరికి డబ్బులు వేస్తున్నారు, ఎవరెవరికి డబ్బులు వేయట్లేదు, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు రావట్లేదు, మరి ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉండాలి, దీనికి సంబంధించిన అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. వీడియోను చివరి వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు వీడియోను ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలియాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకొక ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరిన్ని సమాచారం మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాలు లేకైతే వెళ్ళిపోదాం. ఈ యొక్క పథకాల కోసం రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. దాదాపు యాభై లక్షల మందికి పైగా రైతన్నలు ఈ యొక్క పథకాల కోసం ఎదురు చూస్తున్నారు. మరి ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒకేసారి రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతోంది. ఒక్కొక్క రైతుకు కూడా మరి ఫైనల్ అప్డేట్ అయితే వచ్చింది. మరి వివరాలన్నీ కూడా కంప్లీట్గా ఇక్కడ తెలుసుకుందాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు యాభై లక్షల మంది పైగా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి ఏపీ ప్రభుత్వం రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే వేయబోతోంది. మరి ఈ నెల చివరి వారంలో రాష్ట్రం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క రెండు పథకాల డబ్బులు వేయబోతున్నారు. ఇందులో మొట్టమొదటిగా మనకు అమలయ్యేటువంటి పథకం పంట నష్ట పరిహారం ఇన్పుట్ సబ్సిడీ. అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ ఇన్పుట్ సబ్సిడీ అయితే మన రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతోంది. ఈ ఇన్పుట్ సబ్సిడీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ రైతన్నలకు. ఎందుకంటే మొన్న మెంతా తుఫాన్ వచ్చింది. ఈ మెంతా తుఫాన్ వల్ల కొన్ని లక్షల ఎకరాల్లో రైతులకు పంట నష్టం జరిగింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులంతా ఈ యొక్క మెంతా తుఫాన్ వల్ల నష్టపోయినటువంటి నష్టాన్ని అంచనా వేయడం జరిగింది. ఈ మెంతా తుఫాన్ వల్ల నష్టపోయినటువంటి నష్టాన్ని అంచనా వేసి దాని ప్రకారం ఇక్కడ రైతులకు ఈ యొక్క పంట నష్ట పరిహారాన్ని అందించేందుకు ప్రణాళికలు అయితే వేశారు. మరి గతంలో మనం ముందు వీడియోలో చెప్పినట్లు హెక్టారుకు పదిహేడు వేల రూపాయలు ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, అంటే రెండున్నర ఎకరాలకు పదిహేడు వేల రూపాయలు ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా అదే రెండున్నర ఎకరాలకు మనకు ఇరవై ఐదు వేల రూపాయలను ఇవ్వబోతోంది. మరొక ఏడు వేల రూపాయలను పెంచి ఎనిమిది వేల రూపాయలను పెంచి ఇరవై ఐదు వేల రూపాయలుగా వరి పంటకు హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలు అయితే ఇస్తుంది. మిగిలినటువంటి పంటలకు అరటికైతే వెయ్యి రూపాయలు ఎక్కువగా పెంచి మనకు ముప్పై ఐదు వేలు, అంటే ఇప్పుడు ఇచ్చే హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలతో కాకుండా అరటి పంటకు మరొక పదివేల రూపాయలను ఎక్కువగా రాష్ట్ర ప్రభుత్వం అయితే కేటాయించడం జరిగింది. ఇలా హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పంట నష్టపోయినటువంటి రైతులంతా కూడా ఇప్పటికే రైతు సేవా కేంద్రాల ద్వారా ఈ పంట నష్టాన్ని నమోదు చేయించారు. ఈ నష్టాన్ని నమోదు చేయించినటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు వస్తాయి. మరి నష్టపరిహారానికి సంబంధించిన జాబితా కూడా రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంది. మీరు ఎవరైనా సరే నష్టపోయి ఉంటే, పంట అనేది నష్టపోయి ఉంటే ఎక్కువగా పన్నెండు జిల్లాలపైన తీవ్ర ప్రభావం చూపింది మెంతా తుఫాను. మరి పన్నెండు జిల్లాల్లోనే కాకుండా మిగిలినటువంటి జిల్లాల వారు కూడా ఈ యొక్క నష్టపరిహారాన్ని అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం అయితే ఇచ్చింది. కాబట్టి ఈ యొక్క పంట నష్టపరిహారానికి అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారి అర్హతలను పరిశీలించి ప్రభుత్వం అయితే ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని అయితే అందించబోతోంది. మరి పంట నష్టపరిహారానికి సంబంధించిన డేటా అనేది ఆన్లైన్లో అందుబాటులో ఉందండి. రైతు సేవా కేంద్రాల్లో ఎవరైతే పంటలు నష్టపోయారో వారికి డబ్బులు వస్తాయా రావా, ఈ పంట నష్టపరిహారం జాబితాలో మీ పేరు ఉందా లేదా తెలుసుకోవడానికి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకొని మీ రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ వ్యవసాయ సహాయకులు మీకు చెక్ చేసి ఈ పంట నష్టపరిహారం జాబితాలో మీ పేరు ఉందా లేదో చెప్పడం జరుగుతుంది. తర్వాత మనకి ఈ యొక్క డబ్బులని చివరి ఈ నెల చివరి వారంలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రెండో విడత కంటే ముందే ఈ పంట నష్టపరిహారాన్ని ఇన్పుట్ సబ్సిడీ రూపంలో మీకు ఎకరానికి మీరు వేసినటువంటి పంటను బట్టి, ఎకరానికి కాదు హెక్టారుకు హెక్టారుకు మీరు వేసినటువంటి పంటను బట్టి మీకు ఇక్కడ ప్రభుత్వము నష్టపరిహారాన్ని అయితే అందిస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఇంకా ఎవరైనా మీరు సరే పంట నష్ట నష్టాన్ని కనుక మీరు నమోదు చేయించుకోకుండా ఉంటే వెంటనే మీరు నష్ట రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు మీ యొక్క పంట నష్టపరిహారాన్ని నమోదు చేయించుకోండి. నమోదు చేయించుకొని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పంట నష్టపరిహారం కింద హెక్టార్కి ఇరవై ఐదు నుంచి లక్ష రూపాయల వరకు కూడా వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక రెండోది చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తొలి విడతలో నలభై ఏడు లక్షల మందికి పైగా రైతులకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు అయితే అందించడం జరుగుతుంది జరిగింది. ఇప్పుడు ఈ తొలి విడతలో ఏ విధంగా ఇచ్చారో అదే విధంగా ఈ రెండో విడత డబ్బులను కూడా ప్రభుత్వం అయితే అందించబోతోంది. మరి తొలి విడతలో నలభై ఏడు లక్షల మంది పైగా రైతులకు ఈ యొక్క డబ్బులైతే వేశారు. ఇందులో చాలామందికి అర్హత అర్హత లేని కారణంగా, అలాగే కొంతమందికి సాంకేతిక కారణాల వల్ల, కొంతమందికి వెబ్లాండ్లో వివరాలు నమోదు కాకపోవడం వల్ల, ఈ కారణాల వల్ల ఏమైందంటే వారికి డబ్బులు పడలేదు. అటువంటి వారికి రెండో విడతల కలిపి ఇస్తామని చెప్పి మన కూటమి ప్రభుత్వం అయితే ప్రకటించింది. దీనికి సంబంధించినటువంటి జాబితా కూడా సిద్ధమవుతుంది. మరి ఈ నెల చివరి వారంలో లేదా డిసెంబర్ నెల మొదటి వారంలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడతల డబ్బులు విడుదల కానటువంటి నేపథ్యంలో రైతులకు ఇక్కడ ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. ఇక ప్రతి రైతు కూడా ఇక్కడ సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికీ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకొని ఈ యొక్క అప్డేట్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి దరఖాస్తులు చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఇక్కడ సిద్ధంగా ఉండాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి రైతన్నా కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కూడా మీరు అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకున్న తర్వాత వెబ్లాండ్లో మీ వివరాలు ఉన్నాయా లేదా, నమోదు అయ్యాయా లేదా అనేది ఆన్లైన్ అయిందా లేదా చెక్ చేసుకోవడం, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోవడం, ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడం, ఎన్పిసిఐ ఉందా లేదా చెక్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీకు కరెక్ట్గా ఉంటేనే రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. ముఖ్యంగా మీరు ఎక్కడైతే ఉన్నారో సచివాలయ పరిధిలో మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోవాలి. సచివాలయానికి వెళ్తే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. డౌట్ ఉన్న వాళ్ళు అందరూ కూడా వెళ్ళాల్సిన పని లేదు. ఆల్రెడీ మన గత నాలుగు నెలల ముందు గ్రామ వార్డు సచివాలయాల్లో అధికారులు మన ఇంటికి వచ్చి మనకు ఈ యొక్క సర్వే అనేది చేశారనమాట. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేశారు. అక్కడ ఎవరైనా మిస్ అయి ఉంటే వారు గనక ఇప్పుడు సచివాలయానికి వెళ్తే అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట.
ఇది రెండోది చూసుకుంటే వెబ్ల్యాండ్లో మీ వివరాలు నమోదయ్యాయా, ఇది రైతుల సేవా కేంద్రానికి వెళ్తే తెలుస్తుంది. ఆల్రెడీ అందరి వివరాలు కూడా ఆన్లైన్లో ఉంటాయి. మరి ఇలా ఇలాగే అనుకున్నారు చాలామంది, కానీ ఇది మాత్రం చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే గత సీజన్లో కూడా అంటే తొలి విడతలో ఇచ్చినటువంటి ఇచ్చినప్పుడు కూడా ఐదు లక్షల యాభై ఐదు వేల మంది వరకు కూడా ఇక్కడ ఆన్లైన్లో వాళ్ళ వివరాలు అనేటివి లేవని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి వారికి ఈ యొక్క డబ్బులు అయితే వేయలేకపోయింది. మరి అటువంటి వారికి ఇప్పుడు రెండో విడతలో డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వెబ్ల్యాండ్లో మీ వివరాలు నమోదయ్యాయా లేదా, అంటే ఆన్లైన్లో మీ భూమి వివరాలు కనిపిస్తున్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మీరు ఈ విధంగా చెక్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఇక రెండోది అనమాట. ఇక మూడోది చూసుకుంటే ఈకేవైసీ చాలా ప్రధానమైనది. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, అంటే గుర్తుపెట్టుకోండి. గతంలో చాలామందికి ఈకేవైసీ లేని కారణంగా డబ్బులు అయితే పడలేదు. ఈకేవైసీ చేసుకోవడానికి మనకు రెండు మార్గాలు ఉన్నాయి. మీరు ఇంట్లో కూర్చొని మీ ఫోన్లో P M Kisan in government in dot com అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ నెంబర్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తేనే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇలా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక రెండోది చూసుకుంటే ఎన్పిసిఐ లింక్, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. ఈ విధంగా మీరు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంకుకు వెళ్ళండి, మాకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి అక్కడ బ్యాంక్ అధికారులను అడిగితే వారు మీ వివరాలు అయితే తెలియజేస్తారు. ఒకవేళ లేకపోతే కనుక బ్యాంకుకు సంబంధించినటువంటి దాని ద్వారా మీరు చేసుకోవచ్చు. లేదా మీరు రై మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ద్వారా కూడా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చెక్ చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఈ సూచనలు మరొకసారి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా చెక్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అని చెప్పేసి మరి మీ ఫోన్లోనే చెక్ చేసుకొని వాళ్ళైతే మీ ఫోన్లోనే Annadata Sukhibhava government in dot com వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఫోన్లోనే మీరు ఈ యొక్క వివరాలు చెక్ చేసుకోవచ్చు అనమాట. అన్నదాత సుఖీభవ లిస్టులో అక్కడ now your status అని చెప్పి ఉంటుంది. Now your status పైన క్లిక్ చేసి రైతు రైతు ఆధార్ నెంబరు ఎంటర్ చేసి కింద క్యాప్సా ఉంటుంది, క్యాప్సా ఎంటర్ చేసి ఆ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయో లేదో తెలుస్తుందన్నమాట. మరి దీంతో పాటుగా ఇక రెండోది పిఎం కిసాన్ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. P M Kisan government in in dot కామ్లో అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషనరీ లిస్ట్ ఉంటుంది. బెనిఫిషనరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా మీరు ఎంటర్ చేసి దాని ప్రకారం మీరు ఇక్కడ ఈ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఇక్కడ మిస్ కాకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ చేసుకొని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ అన్నీ చేసుకుని సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఈ ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తూ ఉందన్నమాట. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు వచ్చిన రైతులకు వచ్చిన అప్డేట్ అప్డేట్ వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.